2023-2024 ఇయర్లో weapon business భయంకరంగా పెరిగింది. ప్రపంచ దేశాల్లో ఎక్కడా లేని విధంగా, ఎప్పుడు చూడని విధంగా ఏకంగా 53 లక్షల కోట్ల బిజినెస్ అయితే జరిగింది. అసలు ఏ ఏ దేశాలు ఎంతెంత వెపన్స్ కొన్నాయి, అంతంత వెపన్స్ కొనడానికి గల కారణాలు ఏంది, ఇంత వెపన్స్ కొనుగోలు చేస్తున్న తరుణంలో ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్మెంట్ ఎందుకు లేదు అనేది ఒక్కసారి రౌండప్ చూద్దాం. రష్యా, ఇరాన్, ఉక్రెయిన్ ఇలాంటి దేశాలతో పాటు ప్రపంచవ్యాప్తంగా సంక్షోభం నెలకొన్న తరుణంలో వెపన్స్ కొనుగోలుకు అత్యధిక దేశాలు ప్రాధాన్యత అయితే ఇస్తూ ఉన్నాయి. ఇది ఏకంగా 2023-2024 ఇయర్లో ప్రపంచ బిజినెస్లో 2.3% గ్రోత్ని అయితే ఇది బిల్డ్ చేసింది. అయితే ఇప్పుడు 2.3% గ్రోత్ అనేది చిన్న విషయం కూడా కాదు. ఎందుకంటే 53 లక్షల కోట్లు పెట్టి ప్రపంచ దేశాలన్నీ కలిసి యుద్ధం వస్తుందని భావించి వెపన్స్ కొనుగోలు చేసినాయి అంటే సంక్షోభం ఏ స్థాయికి చేరుతుందనేది ముందుగానే ఊహించుకోవాలి. రెండో విషయం ఏంటంటే ఐక్యరాజ్య సమితి ఇన్వాల్వ్మెంట్ లేకుండా రష్యా, ఇరాన్, ఉక్రెయిన్తో పాటు ఇతర దేశాలు ఎందుకు ఇంత వెపన్స్ కొనుగోలు చేశాయి? మూడోది, అసలు ఎలాంటి సంక్షోభం లేకుండా ఎలాంటి యుద్ధ వాతావరణమే లేని చైనా ఈసారి $103 బిలియన్ బిజినెస్ని అయితే రన్ చేసింది. ఎందుకంటే చైనా ప్రోడక్ట్ల మీద చైనా తయారు చేసే వెపన్స్ చీప్ అండ్ బెస్ట్గా వస్తున్నాయి అని చెప్పేసి రష్యాతో పాటు ఉక్రెయిన్ కూడా భారీగా ఈ వెపన్స్ని అయితే కొనుగోలు చేసింది. అయితే లార్జెస్ట్ వెపన్ డిజైనింగ్ కంపెనీలు ఉన్న అమెరికాలో మాత్రం top 40 కంపెనీల్లో కేవలం $14 బిలియన్ బిజినెస్ మాత్రమే జరిగింది. రష్యా విషయానికి వచ్చేసరికి 40% బిజినెస్ని అయితే రష్యా గ్రోత్ చేసుకుంది. అయితే ఇక్కడ ఆసియా ఖండంలో కూడా కొన్ని దేశాలైతే అక్రమంగా వెపన్స్ని కొనుగోలు చేసినట్లు సమాచారం. ఇన్ని వెపన్స్ డీలింగ్ జరుగుతున్న తరుణంలో రష్యా, ఉక్రెయిన్, ఇరాన్, ఇరాక్ అంటే అక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి కొనుగోలు చేసింది. ఏమాత్రం యుద్ధ వాతావరణం కనిపించని అమెరికాతో పాటు చైనా కూడా ఎక్కువ వెపన్స్ని కొనుగోలు చేయడానికి, చిన్న చిన్న కంపెనీలకి భారీ స్థాయిలో ఆర్డర్లు ఇవ్వడానికి గల కారణాలు ఏంటి? రేపు అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు తీసుకునే తరుణంలో ఎవరి మీద యుద్ధం ప్రకటించబోతున్నాడు? ఆల్రెడీ హమాస్కి, లెబనాన్కి తన వార్నింగ్ అయితే పంపాడు. ఎందుకంటే అక్కడ ఉన్న బందీల్ని వదిలిపెట్టకపోతే నరకం చూపిస్తానని ఇండైరెక్ట్గా కూడా చెప్పేశాడు. ఈ తరుణంలో అమెరికా కానీ ఈ దేశాల మీద war అనేది ప్రకటిస్తే అది ప్రపంచ సంక్షోభానికి దారితీసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అయితే మొత్తంగా చూసుకున్నట్లయితే 2023 నుంచి 2024 వరకు జరిగిన వెపన్ డీలింగ్ని గుర్తు చేసుకున్న దానికంటే 2024 నుంచి 2025 మధ్యలో జరిగే weapon business మీద ఎక్కువ ఆసక్తిగా ఉంది. ఎందుకంటే అమెరికాతో పాటు రష్యా, చైనా కూడా ఇంకా ఎక్కువ వెపన్స్ని కొనాలి, కొనుగోలు చేయాలి, తయారు చేయాలనుకుంటే దానికి ఇండియా వంటి దేశాలు ఇంకా ఎక్కువ వెపన్స్ని సిద్ధం చేసుకోవడానికి కూడా రెడీగా ఉండాలి.